అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు 12వ భాగం, రచయిత రిషిక గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు కాసేపు సైలెంట్గా ఉంటే బాగుంటుంది, లేదనుకుంటే మీ అబ్బాయి మీద కేసు పెడతాను. రాశి గారిని చూస్తూ చెప్పి అర్జున్ వైపు తిరిగి, ఏ నిన్నే అడిగేది ఏంటి మూగముద్దులా ఉన్నావు, సమాధానం చెప్తావా లేదని గట్టిగా అరిచేసరికి రత్నగారు, ఏమైందమ్మా మనుకి, ఇప్పుడు బాగానే ఉందా, అది నీ మనవడిని అడగాలి అని కోపంగా చెప్పేసరికి అర్జున్ సైలెంట్గా ఉంటే సరిపోదు, నీ నుండి సమాధానం కావాలని అడిగారు. అర్జున్ అందరినీ చూసి గట్టిగా గాలి పీల్చి వదిలి, నైట్ నేను డ్రింక్ చేశానని చెప్పి తనని కొంచెం ఫిజికల్గా హెరాస్ చేశానని చెప్పాడు. అర్జున్ చెప్పిన దానికి అందరూ ఆశ్చర్యపోతూ, నువ్వు మనుని అనే మాట అంటున్న రాశి గారిని చూసి హెరాస్ కాదు రేప్ అటెంప్ట్ చేశాడని జాన్వి చెప్పేసరికి అర్జున్ జాన్విని చూస్తూ ఉన్నాడు. అందరూ షాక్తో ఉంటే రాశి గారు మాత్రం, ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, వాడు వాడి భార్యను రేప్ చేయడం ఏంటి, కాస్త మతుండి మాట్లాడుతున్నావా అని రాశి గారు కూడా ఎక్కడా తగ్గకుండా గట్టిగా అడిగారు. వెరీ గుడ్ ఆంటీ అని జాన్వి క్లాప్స్ కొడుతూ, మీలాంటి తల్లులు ఉండగా కొడుకు తప్పు చేసినా వాళ్ళని వెనకేసుకొస్తారు చూడండి, దానికి హ్యాట్స్ ఆఫ్ మీ కొడుకు అని పక్కన పెట్టి మీరు కూడా ఆడదానిగా తన గురించి అని మను ఉన్న రూమ్ చూపించి బాధపడకుండా కొడుకుని సపోర్ట్ చేస్తున్నారు, మీరు చాలా గ్రేట్ అంకుల్ అని గురువు గారి వైపు చూసి, అంకుల్ మనుకి ఇంజెక్షన్ చేశాను, తను స్పృహలోకి వచ్చిన తర్వాత తనకేమైనా పెట్టి ట్యాబ్లెట్స్ వేయండి అని గురువుగారి చేతిలో ట్యాబ్లెట్స్ పెట్టి అర్జున్ని రాశి గారిని కోపంగా చూస్తూ మళ్ళీ రాశి గారి దగ్గరికి వచ్చి, నేను చూసే పేషెంట్స్కి ఇలా జరిగితే వాడిని బొక్కలో వేయడం ఒక డాక్టర్గా బాధ్యత, భర్త అయినా సరే భార్యకి ఇష్టం లేకుండా చేయి వేస్తే దానికి శిక్ష వేస్తారని తల్లి కొడుకులు తెలుసుకోండని నందుని చూసి, నువ్వైనా మను గురించి ఆలోచించని చెప్పి నందుకి కూడా బాడీ పెయిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోయింది. గురువుగారు కోపంగా అర్జున్ని చూసి, ఎందుకు ఇలా చేసావని అర్జున్ అడిగారు. అది డాడ్ కాస్త డ్రింక్లో ఉండి అని చెప్తుంటే, డ్రింక్ ఎందుకు చేశావు, ఒళ్ళు తెలియనంతగా ఎందుకు తాగావని ఈసారి నందు అలా అడిగేసరికి ఎవరి కోసమైతే రాత్రి తను బాధపడుతూ డ్రింక్ చేశాడో వాళ్ళే అర్జున్ నిలదీస్తుంటే అసలు ఎప్పుడు లేనిది అర్జున్ తల బద్దలవుతున్నట్లుగా అనిపిస్తుంటే అందరూ కలిసి తనని రేపిస్ట్లా చూస్తుంటే తట్టుకోలేక కోపంగా అర్జున్, ఏయ్ ఏంటి అందరూ నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు, అవును దాన్ని ఫిజికల్గా హెరాస్ చేశాను అంతేగాని రేప్ చేయలేదు, అర్థమైందా, అది నా పెళ్ళాం, దాన్ని ఏమన్నా చేసుకునే రైట్ నాకుంది, మీరందరూ మీ పనులు చూసుకుంటే మంచిది అని సీరియస్గా చెప్పి తన రూమ్లోకి వెళ్ళి బయట అందరి ముందే డోర్ క్లోజ్ చేసుకొని బెడ్ మీద ఉన్న మనుని కోపంగా చూసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. రేయ్ ఎప్పుడు లేనిది అర్జున్ అంత కోపంగా ఉన్నాడేంట్రా, అసలు మన ఇంట్లో వాళ్ళకి ఏమైందిరా, రోజుకొక గొడవతోనే సరిపోతుందని బాధగా అడిగారు రత్నగారు. ఏంటో అమ్మ నాకే అర్థం కావడం లేదు. హాల్లోకి వెళ్తారు అందరూ. ఫ్రెష్ అయ్యి వచ్చి తన డ్రెస్ తీసుకుని వేసుకొని మను వైపు చూడకుండానే ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని కిందకు వచ్చేశాడు. హాల్లో అందరూ నిశ్శబ్దంగా కూర్చుంటే అర్జున్ వేసే అడుగుల చప్పుడుకి అందరూ అర్జున్ వైపు చూసి షాక్ అయ్యారు. ఒక పక్క తన భార్యకి హెల్త్ బాగాలేక బెడ్ మీద ఉంటే తనకేం పట్టనట్టున్న అర్జున్ని ముగ్గురు కోపంగా చూస్తే రాశి గారు మాత్రం నాన్న టిఫిన్ పెడతానుండు అని కిచెన్లోకి వెళ్ళారు. గురువు గారు కోపంగా అర్జున్ ఏంటి నువ్వు చేసింది కోపంగా అరిచారు. What dad, ఏంటి నా మీద అరుస్తున్నారని ముఖం చిరాగ్గా పెట్టుకొని మామ్ నేను టిఫిన్ ఆఫీస్లో తింటాను అని అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోయాడు. ఉఫ్, అర్జున్ ప్రవర్తనకి గురువు గారు తల పట్టుకుని ఉంటే రత్నగారు కూడా బాధగా కూర్చున్నారు. ఏంటండి మీరు పిల్లోడు టిఫిన్ చేయకుండానే పంపించేశారని రాశి గారు భర్త మీద అరిస్తే రాశి గారిని ఒక క్షణం పాటు చూసి నందు ఈ రోజుకు నువ్వు ఇంట్లో ఉండు తల్లి, దగ్గరుండి వదిని చూసుకో, ఓకే డాడ్ అని నందు మను రూమ్లోకి వెళ్తూ ఉంటే అమ్మ నువ్వు నాన్న టిఫిన్ తీసుకొని వెళ్ళి టాబ్లెట్స్ వేయాలి కదా, సరే అని కోడలు చేసిన టిఫిన్ వాటర్ తీసుకుని రత్నగారు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతే ఏమండి మీకు కూడా టిఫిన్ పెట్టనా అని అడిగితే మాట్లాడుకుంటా గురు తన రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి రాశి గారు ఎంత పిలుస్తున్న ఆఫీస్కి కార్లో స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు ఈయనకి ఎందుకు కోపం వచ్చిందని అనుకుంటూ ఆవిడ మిగతా పనిలో పడితే నందు ముందు తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకొని మను రూమ్లోకి వెళ్ళింది. మను మత్తుగా నిద్రపోతుంటే అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని ఫోన్లో వాట్సాప్ మెసేజ్ కాల్స్ అది కూడా రాజ్ దగ్గర నుండి రావడంతో వెంటనే రాజ్కి కాల్ చేసింది. అప్పుడే తన కారులో ఆఫీస్కి వెళ్తున్న రాజ్ నందు నుండి కాల్ రావడం లిఫ్ట్ చేసి ఏంటే మొగుడు మీద కోపంతో వెళ్ళిపోయాడు, వాడిని కూల్ చేద్దామని లేకుండా తిని పడుకున్నావని రాజ్ అంటుంటే నీ ఫ్రెండ్ మను వదిన్ని రేప్ అటెంప్ట్ చేశాడని బాధగా చెప్పేసరికి రాజ్ కార్ని సైడ్ కాపి what Arjun మనుని హా ఓకే ఇప్పుడు ఎలా ఉంది వదినకి డాక్టర్ వచ్చి చూసి వెళ్ళింది, వాడేమో కోపంగా వదినని పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. జాన్వీనే కదా నేను కనుక్కుంటానులే కానీ నువ్వు అలా ఉండకు, టిఫిన్ చేసావా, బాడీ పెయిన్స్ అలాంటివి ఏమైనా వస్తున్నాయా? వస్తున్నాయి స్లోగా చెప్పింది. ఓకే నైట్ ఎక్కువగా ఇబ్బంది పెట్టనులే కానీ ఒక విషయం చెప్పాలి నీకు అని 10 నిమిషాలు నందుతో ఏదో మాట్లాడి ఏంటి నీకు ఓకేనా అని అడిగాడు. కానీ ఇది కరెక్ట్ కాదేమో ఒకసారి ఆలోచించండి. లేదు నేను బాగానే ఆలోచించాను, నువ్వు నైట్ రెడీగా ఉండు, బాయ్ టేక్ కేర్ అని రాజ్ ఫోన్ కట్ చేస్తే ఫోన్ చూస్తూ రాజ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంది. అసలు ఇప్పుడు ఇంట్లో పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు ఈయన ఇలా చేయి అంటున్నాడు ఎలారా బాబు అని తల పట్టుకుని కూర్చొని పోయింది. కొన్ని నిమిషాలు ఏదో ఆలోచించి ఏదైనా ఆయన చూసుకుంటారని భారం మొత్తం రాజ్ మీద వేసి తను మను దగ్గరికి వెళ్ళింది. అప్పుడే మను చిన్నగా కలవరింత పెడుతూ నిద్రలోనే ఏడుస్తూ ఉంది. డోర్ దగ్గర ఉన్న నందు మను ఏడుస్తూ ఉండడంతో ఫాస్ట్గా తన దగ్గరికి వచ్చి మనుని వదిన అని నిద్ర లేపినా లేవకపోగా ప్లీజ్ నన్ను ఏం చేయొద్దని నిద్రలో కలవరిస్తుంటే ఎప్పుడూ చలాకీగా ఉండే తన వదిన ఇప్పుడు ఇలా భయపడుతూ ఉండేసరికి నందుని హత్తుకొని వదిన నేను నందుని లెగు అని పిలుస్తుంటే భారంగా మూసుకుపోతున్న కళ్ళని కష్టంగా కళ్ళు తెరిచి నందు మసగ్గా కనిపిస్తుంటే నందు అని చాలా చిన్న స్వరంతో పిలిచింది. ఆ వదిన లే అని తనని కూర్చోబెట్టింది. మను చుట్టూ నందు చెయ్యి ఉండడంతో తనని వదిలి నిదానంగా బెడ్ మీద నుంచి లేచి 2 అడుగులు వేసేసరికి పొత్తి కడుపు విపరీతంగా నొప్పి వస్తుంటే నొప్పిని భరిస్తూ ఇంకో అడుగు వేసి అక్కడే పడిపోయింది. అయ్యో వదిన ప్లీజ్ మిమ్మల్ని నేను తీసుకుని వెళ్తానని నందు సపోర్ట్తో వాష్రూమ్కి వెళ్ళి నందు బయటే ఉండమని డోర్ క్లోజ్ చేసుకుంది. తనని అద్దంలో చూసుకొని విరక్తిగా నవ్వుకొని ఒంటి మీద ఉన్న నైటీ తీసి వెచ్చని నీళ్ళు బాడీ మీద పడుతుంటే లోపల ఉన్న నరాలన్నీ జువ్వమని లాగేస్తున్న ఫీల్ వస్తుంటే కష్టంగా స్నానం చేసి ఎక్కువగా కదలకుండా అక్కడే ఉన్న టవల్ని తీసుకుని బాడీకి చుట్టుకొని బయటకు వచ్చింది. నందు మనుని జాగ్రత్తగా బెడ్ మీద కూర్చోబెట్టి జాన్వి ఇచ్చిన ఆయింట్మెంట్ రాసి నైటీ వేసి వదిన ఒక నిమిషం సోఫాలో కూర్చోమని చెప్పి బెడ్షీట్ తీసి వేరేవి ఫాస్ట్గా వేసి మనుని పడుకోమని చెప్పి వదిన నేను మీకోసం ఏమైనా తినడానికి తీసుకొస్తానని చెప్పి కిందకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి మార్నింగ్ రాశి గారు చేసిన టిఫిన్ ప్లేట్లో పెట్టుకొని కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేసుకొని తీసుకుని వెళ్తున్న నందుని చూసి మనుకి మెలకు వచ్చిందా అని అడిగారు రత్నగారు. హా నాని అని చెప్పి తను వెళ్తుంటే నేను వస్తాను తల్లి అని చెప్పి తను కూడా మను చూడ్డానికి వెళ్ళింది. మను బెడ్ మీద పడుకొని ఫ్యాన్ చూస్తూ ఏదో ఆలోచిస్తుంటే డోర్ చప్పుడుకి అటువైపు చూసి రత్నగారు రావడం చూసి తను పైకి లేస్తుంటే రత్న కూర్చోమని చెప్పి నందు తెచ్చిన ప్లేట్ తీసుకుని టిఫిన్ చేయమని చెప్తే నాకు ఇప్పుడు ఏం వద్దు. ఏంటే వద్దు, నువ్వు ఎలా ఉన్నావో చూసావా, మూసుకొని పెద్ద ఆవిడని చెప్తున్నా తిను అని కసిరి ఆవిడే స్వయంగా తినిపిస్తుంది. బెడ్రూమ్ నుంచి వస్తూ నందు రత్నగారు మను రూమ్కి వెళ్ళడం చూసి ఆవిడ కూడా వెళ్ళి మనుకి టిఫిన్ చేస్తున్న రత్నగారిని చూసి ఏమ్మా మను ఇప్పుడు ఎలా ఉందని పలకరించి, అయినా నేను సంవత్సరం పాటు నుంచి నీకు చెప్తూనే ఉన్నాను, ఈ రోజైనా నా మాట విన్నావా, ఇప్పుడు చూడు ఎంత దాకా తెచ్చుకున్నావో అని అంటూ, అయినా ఏయ్ రాసి ఏంటే ఆ మాటలు, తనకి అసలే మనసు బాగోకపోతే ఇంకా పుండు మీద కారం వేసినట్టుగా మాటలేంటి, బాధగా ఉన్న వాళ్ళని పట్టించుకోకపోయినా పర్లేదు కానీ ఇలాంటి మాటలు మాట్లాడి బాధ పెట్టకండి, వాళ్ళకి అదే మీరు చేసే మేలు అని రాసి నరిచి మనుకి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్స్ వేశారు. నేనేమన్నా అత్తగారు మీరు నా మీద అరుస్తున్నారు ఏంటి, అయినా దీన్ని ఏదో చేశాడని అంటున్నారు కానీ అసలైంది వాడు చేయలేదుగా అని వెటకారంగా అన్నారు. నందు మీ అమ్మని ఇక్కడి నుంచి బయటికి వెళ్ళమని మాటలు మితిమీరుతున్నాయని అరిచారు రత్నగారు. రాశి గారు మూతి తిప్పుకుంటూ కిందకు వెళ్ళిపోతే మను తల నిమిరి వాడేదో మత్తులో అలా చేశాడు, నువ్వు వాడిని తప్పుగా అర్థం చేసుకోకు, వాడి గురించి మాకన్నా నీకే బాగా తెలుసు అని మను తల నిమిరి ప్రశాంతంగా పడుకో అని నందిని వైపు చూశారు రత్న బామ్మగారు. వదిన నువ్వు పడుకొని మళ్ళీ వస్తానని తన నానమ్మతో బయటికి వచ్చింది. మను రూమ్ డోర్ని క్లోజ్ చేసి తిరిగేసరికి కిందకి వెళ్లకుండా అక్కడే ఉన్న నానమ్మని చూసి ఏమైందా అని, ఏం ఆలోచిస్తున్నావు, వదిన గురించా అని అడిగింది. రత్నగారు నందు వైపు సూటిగా చూస్తూ నీ గురించే నందుని చూస్తూ అన్నారు. నా గురించా, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అయోమయంగా అంది. నీలో ఏ కోసానా మీ పెళ్లి బంధం గురించి బాధపడుతున్నట్టు లేదని అడిగారు. అయ్యో నేను ఎందుకు బాధపడాలి అని అంటున్న రత్నగారిని చూసిన చూపుకి తలదించి నేను బాధపడినంత మాత్రాన మా బంధం నిలబడుతుందా, ఓ అవునా, నీతో కాస్త మాట్లాడాలి రా అని నందు చేయి తీసుకొని నందు బెడ్రూమ్కి తీసుకుని వెళ్ళారు. నాని నా రూమ్కి వద్దు, ఇక్కడ హాల్లో మాట్లాడుకుందాం అని అంది. అంటే పైన ఉన్న ఫ్లోర్లో కూడా 3 బెడ్రూమ్స్ ఉంటే హాల్ కూడా ఉందా? లేదు, నీతో పర్సనల్గా మాట్లాడుకుందామని నందుని బలవంతంగా నందు రూమ్లోకి తీసుకుని వెళ్ళారు. నందు భయపడుతూనే తన నానమ్మ వెనకే వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళిన తర్వాత డోర్ క్లోజ్ చేయని రత్నగారు సీరియస్గా అడిగారు. తడబడుతూనే డోర్ క్లోజ్ చేసింది రత్నబామ్మ. నందు రూమ్ మొత్తం కూడా పరిశీలిస్తూ ఉంది. నాని ఏం చూస్తున్నావు, నాతో మాట్లాడాలి అన్నావు కదా అని అడిగింది. వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి రాజ్ విడిచిన డ్రెస్ అక్కడే హ్యాంగర్కి తగిలించి ఉండడంతో నందు కంగారు పడుతూ అది ఎక్కడ చూస్తుందో తన నానమ్మ అని రత్నగారిని ఆపే ప్రయత్నం చేస్తూ ఫెయిల్ అయ్యింది. అప్పటికే డేగ కళ్ళు లాంటి కళ్ళతో రాజ్ డ్రెస్ చూసి దాన్ని చూసి నందు వైపు సీరియస్గా చూసింది. నాని అది అని నందు తలదించుకుంటే వాష్రూమ్ నుంచి బయటకు తెచ్చి అక్కడే బెడ్ పక్కనే ఉన్న టేబుల్ మీద ఆయింట్మెంట్ చూసి టేబుల్ దగ్గరకు వెళ్ళి వాటిని చేతిలోకి తీసుకొని నందు వైపు సీరియస్గా చూస్తూ చెప్పు, మాకు తెలియకుండా తప్పేమైనా చేస్తున్నావా అని అడిగింది. నాని అది వాష్రూమ్లో ఉన్నది ఆయిందే, మొన్న ఇక్కడ మర్చిపోయారు, నేను దాని గురించి గమనించలేదు అని చెప్పింది తలదించుకుని. అని తప్పు చేసే వాళ్ళే తలదించుకుని సమాధానం చెప్తారని నవ్వి అవునా నందు దగ్గరకు వచ్చి నందు మెడలో ఉన్న చున్నీ తీసి నువ్వెప్పుడూ లేనిది నీకు నచ్చని డ్రెస్ వేసుకున్నావు ఏంటని అడిగింది. అదేం లేదు నాని, డాడ్ ఆఫీస్కి వెళ్ళాలన్నారు కదా, ఈ డ్రెస్ బాగుందని వేసుకున్నా. పిచ్చి పిల్ల, నువ్వు మర్చిపోతున్నావు, నేను కూడా నీ వయసు నుండి వచ్చిందాన్ని, నీలో కనిపిస్తున్న కొత్త కాంతి తెలుస్తుంది, అది ఎందుకు నేను చెప్పనా నువ్వు చెప్తావా అని అడిగారు. తన నాని కళ్ళలకు చూసి తన వయసు అనుభవం బట్టి తనకు అర్థమైందని తలదించుకొని ఉంది. నువ్వు తలదించుకునేంత తప్పు చేశావా అని నందినిని సూటిగా ప్రశ్న వేసింది. టక్కున తలెత్తి కళ్ళల్లో నీళ్ళొస్తుంటే నేను ఏ తప్పు చేయలేదని తన నానిని హత్తుకుని ఏడ్చింది. నందుని దూరం జరిపి ముఖాన్ని దోసిట్లో తీసుకొని మరి తప్పు చేయలేనప్పుడు ఈ కన్నీళ్ళు ఎందుకు? నందు తన కళ్ళు తుడుచుకుని నువ్వు దేని గురించి అయితే నన్ను నిలదీస్తున్నావో దాని గురించి సమాధానం నీకు తెలియాలంటే నీకు మా పెళ్ళైన దగ్గర నుంచి ఏం జరిగిందో అంతా తెలియాలి. మన స్టోరీ స్టార్ట్ అయిన రోజు జరిగిన సంఘటన. ఆ రోజు ఉదయం మా అత్తగారి నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు ఆయన నన్ను ఒక చోటుకి తీసుకుని వెళ్ళారు. ఆ చోటు చూసి నాకు చాలా భయం వేసింది అని తన నాని కళ్ళలోకి చూస్తూ చెప్పింది నందు. భయం వేయడం ఏంటే, అసలు ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? అది ఒక మతిస్థిమితం లేని వాళ్ళు ఉండే చోటు. ఆ రోజు నేను ఆయన్ని అడిగాను, ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారు నన్ను అని. ఆయన మాటల్లో తెలిసింది ఏంటంటే అక్కడ ఉన్నది ఎవరో కాదు, రాజ్ గారి తల్లి అని, ఆవిడే నా సొంత అత్త అని చెప్పింది.
నందు చెప్పిన దానికి రత్నగారు షాక్ అయి, ఏం మాట్లాడుతున్నావు నందు? అవునా అని ఆయన చెప్పిన తర్వాత నేను కూడా నీకులానే షాక్ అయ్యాను. దేవుడా, ఏంటి ఇది? మరి ఇప్పుడు ఉన్న అమ్మ నాన్న ఎవరు? తన పిన్ని బాబాయ్ అంట. తనకు కూడా మా పెళ్ళైన తర్వాతే ఈ నిజం తెలిసిందంట. వీళ్ళు తన సొంత తల్లి తండ్రి కాదని. అంతేకాదు విష్ణు మామయ్యకి డాడీతో గతంలో ఏవో గొడవలు కూడా ఉన్నాయంట. ఆయన సొంత కొడుకు కాదు కాబట్టి, ఆయన సంతోషం తనకు అవసరం లేదు కాబట్టి మా ఇద్దరు పెళ్లి చేసి మమ్మల్ని విడదీసి ఇటు డాడీని అటు ఆయన్ని బాధ పెట్టాలని చూశారు. కానీ లాస్ట్ మినిట్లో ఆయనకి అన్నీ తెలిసినా తెలియనట్టుగా యాక్ట్ చేస్తూ నాకు విడాకులు ఇచ్చారని మీ అందరినీ నమ్మించారు. అంతేకాదు మా ఆయన బెడ్రూమ్లో మైక్ కూడా పెట్టారు. అంతేకాదు మా ఫస్ట్ నైట్ రోజు ఇక్కడ నా బెడ్రూమ్లో కూడా మైక్ పెట్టి మా మాటలు వింటూనే కింద గొడవకు దిగారు. నందు చెప్పినవన్నీ వింటూ రత్నగారు కూడా నోటి మీద వేలు వేసుకుని, ఊరిని పాపిష్టోడు, మీ పెళ్లి వెనుక ఇంత కథ ఉందా? అవునా అని ఒక 5 నిమిషాలు మాట్లాడి ఇప్పుడు ఇక్కడికి ఆయన వస్తాను అన్నారు. నన్ను ఇలా చేయమని చెప్పారు. నీకు మా గురించి మొత్తం తెలిసింది కాబట్టి నువ్వు నాకు కాస్త హెల్ప్ చేయనా అని అడుగుతుంది. ఒసేయ్ పిచ్చిమొద్దు, వాడు చెప్పించేస్తే నువ్వు చిక్కుల్లో పడతావు. మీరు సంతోషంగా ఉన్నారని వాడికి తెలిస్తే? అబ్బా నాని, అన్నీ ఆయన చూసుకుంటారంటున్న నందుకి కింద నుంచి అరుపులు వినిపిస్తుంటే గదిలో నుంచి బయటకు వచ్చారిద్దరు. ఆఫీస్కి వెళ్ళిన అర్జున్, రూమ్లో పడుకుని ఉన్న మను ఇద్దరు కింద గొడవ పడుతూ ఉంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని వాళ్ళు కూడా కిందకి వెళ్తారు. చెప్పు, ఎందుకు నీ మాటలతో నన్ను ఇలా బాధ పెడుతున్నావు? ఎవరూ లేని నా జీవితంలోకి నేను ఉన్నానంటూ వచ్చావు. నా జీవితం మీద నాకు ఆశలు చూపించి ఇప్పుడు నన్ను నీకు ఏం కానంటే ఏంటి అర్థం అని కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఇలా మాట్లాడడం నీకెంతవరకు కరెక్ట్ అర్జున్ అని అర్జున్ గుండెల మీద వాలి ఏడుస్తుంది. మనుని విసురుగా తోసి, నీలా మాయ మాటలు చెప్పడం నాకు చేత కాదు. కింద పడుతున్న మనుని నందు పట్టుకుని, రేయ్ నీకేమన్నా పిచ్చా? నువ్వే తన వెనకపడి మరీ తనని ప్రేమించావు. ఇప్పుడు ఎవరో ఏదో చెప్పారని నీ ప్రేమనే నువ్వు మర్చిపోతావా అర్జున్ అంటూ గట్టిగా అరుస్తూ, అవును దీన్ని నేను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇది నన్ను ప్రేమించలేదు. ఇది నా వెనక ఉన్న డబ్బునే ప్రేమించింది. ఆ డబ్బు గురించే నన్ను ప్రేమ మాయలో పడేసింది. మిమ్మల్ని అందరినీ కూడా తన గుప్పిట్లోకి తీసుకొచ్చింది. ఇది సంవత్సరం పాటు నాకు దూరంగా ఉండడానికి కూడా కారణం నన్ను ప్రేమించకపోవడమే అని మనుని చూస్తూ కోపంగా చెప్పాడు. మను అర్జున్ మాటలకు ఏడుస్తూనే, నేను నిన్ను ప్రేమించినట్టు నటించానా? నా ప్రేమ అబద్ధమా? శారీరకంగా కలవలేదు అని నా ప్రేమ అబద్ధం అంటున్నావా? నందు చేతిని విడిపించుకుని అడిగింది మను. అర్జున్ ఎదురుగా నుంచొని, ఏది ఒక్కసారి నా కళ్ళకు చూసి చెప్పరా ఆ మాట చెప్పు అని మను దీనంగా అర్జున్ని నిలదీసింది. మను కళ్ళల్లో చూసి, నీ కళ్ళలో నా మీద ఉన్న ప్రేమ నాకు కనిపించడం లేదు. నేను కాదంటే నువ్వు ఇప్పటి వరకు పడిన కష్టం, నీ నటన అంతా వృధా అయిపోతుందని బాధే నీ కళ్ళలో కనిపిస్తోంది. రత్నగారు అర్జున్ దగ్గరికి వచ్చి నీ కళ్ళకి పచ్చకామర్లు అంటుకున్నాయిరా, అందుకే ఎవరో చెప్పిన మాటలతో మీ ఇద్దరు బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. నాని ప్లీజ్ నువ్వు సైలెంట్గా ఉండు చూడు అని మను వైపు చూసి, నీకు హెల్త్ బాగాలేదు కదా, నీకు కాస్త తగ్గిన తర్వాత మనం డైవర్స్ తీసుకుందామని సూటిగా చెప్తాడు అర్జున్. అర్జున్నే చూస్తూ కళ్ళు తుడుచుకొని అర్థమైంది అర్జున్, మీరు ఎందుకు డైవర్స్ ఇస్తాను అని అంటున్నారు. ఓకే మిస్టర్ అర్జున్, నువ్వు అనుకుంటే డైవర్స్ తీసుకుందామని బెడ్రూమ్లోకి వెళ్ళి తన బ్యాగ్ తీసుకొని కిందకొచ్చింది మను. నందు బ్యాగ్ తీసుకొని వస్తున్న మను దగ్గరికి వెళ్ళి, వదిన ఏం చేస్తున్నావు నువ్వు? అన్నయ్య ఏదో కోపంలో అంటున్నాడు. వాడికి నువ్వంటే ఎంతో ఇష్టం, ఎంత ప్రేమో నీకు తెలుసు కదా. మను నందుని చూస్తూ బ్యాగ్ కింద వదిలేసి రెండు చేతులు జోడించి, మీరందరూ చాలా బాగా నటిస్తున్నారు. నీ కాపురం కోసమే కదా నన్ను ప్రాణంగా ప్రేమించిన నా భర్తని నన్ను విడదీస్తున్నారు. నా వైపు మాట్లాడడానికి ఎవరూ లేరు అని మీరందరూ కలిసే చేస్తున్నారు అని కంటి నుంచి కారుతున్న కన్నీరు తుడుచుకొని బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడు వరకు సైలెంట్గా ఉన్న రాశి గారు, పోవే పో, నువ్వు అన్నదానివి మా జీవితంలోకి రాకపోయి ఉంటే ఇప్పుడు మేము ఇంత బాధపడే వాళ్ళమే కాదని కోపంగా అరిచారు. మను కోపంగా ఒక చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కథ కొనసాగుతుంది. నందు చెప్పినట్టు రాజ్ చెప్పిందంత నిజమేనా? రాజ్ తల్లి మతిస్థిమితం లేకుండా ఉందా? మరి తన తండ్రి ఏమైనట్టు? మరో పక్క అర్జున్ మనులు విడిపోవడానికి కారణం ఎవరు? మను అర్జున్లు శాశ్వతంగా విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.